ఈరోజు amalapuram ఏరియాలో కొంకాపల్లి గ్రామానికి చెందినటువంటి మా మిత్రుడు, జనసైనికుడు గుండుబోగుల బాలు తన జన్మదినం 7వ తారీఖున అయితే ముందుగానే మెగా ఫ్యామిలీ మీద ఉండేటువంటి అభిమానంతో చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉన్నదో దానికి సపోర్టింగ్గా ఈ ఏరియాలో బాలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి, అదే కాకుండా medical camp plus eye camp ఇవన్నీ కూడా ఏంటంటే చిరంజీవి గారు సామాజిక స్పృహతో ఏదైతే చేస్తున్నారో దానికి అనుగుణంగా ఇక్కడ వీళ్ళు బాలు కూడా ఇటువంటి క్యాంపులన్నీ ఏర్పాటు చేసి, అదే రోజున ఈ తన బర్త్డే రోజున ఫుడ్ ఏర్పాట్లు కూడా పేద ప్రజలకి ఫుడ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇదంతా చూస్తుంటే ఏంటంటే మన రాష్ట్రం అంత ఒకవైపు చూడాలనే ఉద్దేశంతో, అంటే మెగా ఫ్యామిలీ వైపు చూడాలి, తప్పనిసరిగా చూస్తుంది. ఆ రోజు వచ్చేటట్లు మనందరం కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలని ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేసి మన మెగా ఫ్యామిలీకి మంచి పేరు తీసుకొచ్చి మన నాయకుడిని అసలైనటువంటి ప్లేస్లో చూడాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ happy birthday to advance. Thank you, thank you very much.
అక్కడ చూపించుకోరా.